నమస్తే, welcome to 99 TV. నేను సంజన. ట్రాన్స్జెండర్లు సమాజంలో ఒక ప్రత్యేక వర్గం. లింగ గుర్తింపులో భిన్నత్వం ఉన్న కారణంగా వివక్ష, నిర్లక్ష్యం, అవమానాలను ఎదుర్కొంటూనే ఉన్నారు. ఆధునిక కాలంలో చట్టాలు, హక్కులు వచ్చినప్పటికీ వాస్తవ జీవితంలో ట్రాన్స్జెండర్లు ఎదుర్కొనే సమస్యలు ఇప్పటికీ తీవ్రమైనవే. సమాజంలో ట్రాన్స్జెండర్లపై ఎక్కువగా వినిపించే ఆరోపణలలో ఒకటి ప్రజల దగ్గర బలవంతపు వసూళ్లు చేయడం. బస్సులు, రైళ్లు, దుకాణాలు, పెళ్లిళ్లు, పుట్టినరోజు వేడుకలు వంటి సందర్భాల్లో డబ్బులు అడగడం, ఇవ్వకపోతే బెదిరింపులకు పాల్పడడం వంటి ఘటనలు కొన్ని చోట్ల కనిపిస్తున్నాయి. ఇవి సాధారణ ప్రజలకు అసౌకర్యం కలిగించడమే కాకుండా ట్రాన్స్జెండర్లపై ప్రతికూల అభిప్రాయాలు పెరగడానికి కారణమవుతున్నాయి. అయితే ఈ బలవంతపు వసూళ్ల వెనుక ఉన్న కారణాలను కూడా అర్థం చేసుకోవాలి. ట్రాన్స్జెండర్లకు విద్య, ఉపాధి అవకాశాలు చాలా పరిమితంగా ఉండడం ప్రధాన సమస్య. చాలా మంది చిన్న వయసులోనే కుటుంబాల నుంచి దూరం అవ్వడం, స్కూల్ మానేయడం, ఉద్యోగాల్లో వివక్షను ఎదుర్కోవడం వల్ల జీవనోపాధి కోసం భిక్షాటన లేదా ఇలాంటి మార్గాలను ఆశ్రయించాల్సి వస్తోంది. ఇది వారి పరిస్థితుల బలవంతమే అని చెప్పాలి. కానీ డబ్బులు ఇవ్వకపోతే దాడులు చేయడం లాంటివి ఇటీవల పెరిగిపోతూ ఉండడంతో ప్రజల్లో కూడా వీరి పట్ల భయాందోళన కలుగుతున్నాయి. బలవంతపు వసూళ్లు ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థనీయం కాదు. అవి చట్టవిరుద్ధం, నైతికంగా కూడా తప్పు. ఇలాంటి చర్యల వల్ల సమాజంలో శాంతి భద్రతలకు భంగం కలగడమే కాకుండా శాంతియుతంగా జీవిస్తున్న ట్రాన్స్జెండర్లకు చెడ్డ పేరొస్తోంది. ఒక వర్గం చేసే తప్పులను మొత్తం ట్రాన్స్జెండర్ సమాజానికి అంటగట్టడం కూడా సరికాదు. ప్రభుత్వాలు ట్రాన్స్జెండర్లకు నాణ్యమైన విద్య, నైపుణ్యాభివృద్ధి, శిక్షణ, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చాలా మంది కోరుతున్నారు. ప్రైవేట్ రంగంలోనూ వారికి సమాన అవకాశాలు ఇవ్వాలి. అదే సమయంలో బలవంతపు వసూళ్లకు పాల్పడే వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. ట్రాన్స్జెండర్ సముదాయంలోని నాయకులు కూడా తమ వర్గంలో అవగాహన పెంచి ఇలాంటి చర్యలను ఖండించాలి. సమాజం కూడా బాధ్యత తీసుకోవాలి. ట్రాన్స్జెండర్లను కేవలం వసూలు చేసేవారిగా కాకుండా హక్కులున్న పౌరులుగా చూడాలి. గౌరవం, అవకాశాలు లభిస్తే వారు కూడా సాధారణ జీవితాన్ని గడపగలరు. అప్పుడు బలవంతపు వసూళ్ల వంటి సమస్యలు సహజంగానే తగ్గుతాయి. ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ బలవంతపు వసూళ్లకు పాల్పడితే చట్టపరంగా కఠిన చర్యలు తప్పవని Hyderabad police commissioner CP Sajjanar స్పష్టంగా హెచ్చరించారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు దూరంగా ఉండి ప్రభుత్వం అందిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ సమాజంలో గౌరవప్రదంగా జీవించాలని ఆయన ట్రాన్స్జెండర్లకు సూచించారు. హైదరాబాద్ అమీర్పేట్లోని Centre for Economic and Social Studies ఆడిటోరియంలో నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో నగర పోలీసులు సుమారు 250 మంది ట్రాన్స్జెండర్లతో నేరుగా చర్చించారు. ఈ సమావేశానికి సిపి సజ్జనార్ అధ్యక్షత వహించగా సిఐడి మహిళా భద్రతా విభాగ అదనపు డీజీపీ చారు సిన్హా ఐపీఎస్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపి సజ్జనార్ మాట్లాడుతూ ట్రాన్స్జెండర్ల మధ్య జరుగుతున్న గుంపుల తగాదాలు, ఆధిపత్య పోరాటాలు శాంతి భద్రతలకు భంగం కలిగిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి ఘర్షణలు కొన్నిసార్లు ప్రాణ నష్టాలకు కూడా దారితీస్తున్నాయని తెలిపారు. ఇటీవల శుభకార్యాల పేరుతో ఇళ్లకు వెళ్లి యజమానులను వేధిస్తున్నారనే ఫిర్యాదులు కూడా పెరుగుతున్నాయని పేర్కొన్నారు. బలవంతపు వసూళ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని, చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే ఎంతటి వారినైనా కూడా జైలుకు వెళ్లాల్సిందేనని సిపి స్పష్టం చేశారు. ఈ విధమైన చర్యల వల్ల నమోదయ్యే కేసులు భవిష్యత్తును దెబ్బతీస్తాయని, అమాయక ప్రజలను ఇబ్బంది పెట్టిన వారికి జైలు శిక్షలు తప్పవని హెచ్చరించారు. అందరూ చట్టాన్ని గౌరవిస్తూ శాంతియుతంగా జీవించాలని, పోలీసు శాఖ కూడా అవసరమైన సహకారం అందిస్తోందని సజ్జనార్ భరోసా ఇచ్చారు. అదే సమయంలో ప్రభుత్వం ట్రాన్స్జెండర్ల సంక్షేమానికి పెద్దపీట వేస్తోందని తెలిపారు. ట్రాన్స్జెండర్ల కోసం త్వరలోనే సమగ్రమైన విధానాన్ని తీసుకొచ్చే దిశగా చర్యలు కొనసాగుతాయని చెప్పారు. పోలీసు శాఖ ఎప్పుడూ ట్రాన్స్జెండర్లకు అండగా ఉంటుందని, వారి సమస్యల పరిష్కారానికి పూర్తి సహకారం అందిస్తోందని భరోసా ఇచ్చారు. ఈ సమావేశంలో మాట్లాడిన అదనపు డీసీపీ చారుసిన్హ మహిళా భద్రతా విభాగంలో ఫ్రైడ్ ప్లేస్ అనే ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ట్రాన్స్జెండర్లు ఎలాంటి వేధింపులు ఎదుర్కొన్నా భయపడకుండా ఈ విభాగాన్ని సంప్రదించవచ్చని చెప్పారు. వారి సమస్యలను శ్రద్ధగా వినేందుకు, త్వరగా పరిష్కరించేందుకు తమ విభాగం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని స్పష్టం చేశారు. చట్ట వ్యతిరేక పనులకు దూరంగా ఉండి సమాజంలో గౌరవంగా జీవించాలని ఆమె సూచించారు. హైదరాబాద్ జిల్లా ట్రాన్స్జెండర్ సంక్షేమ అదనపు డైరెక్టర్ రాజేంద్ర మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో సుమారు 50,000 మంది ట్రాన్స్జెండర్లు ఉన్నారని తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, రిజర్వేషన్ల లబ్ధి పొందాలంటే కేంద్ర ప్రభుత్వం జారీ చేసే గుర్తింపు కార్డులు తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. ట్రాన్స్జెండర్లకు కార్పొరేట్ రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ప్రత్యేక ప్రయత్నాలు కూడా కొనసాగుతున్నాయని ఆయన వెల్లడించారు. సమాజం కూడా ట్రాన్స్జెండర్లను సాధారణ మనుషుల్లాగే చూడాలి. వారు వేరే వాళ్ళు కాదు, సమాజానికి బయట వారు కాదు. వారికి కూడా గౌరవంగా జీవించే హక్కుంది. వారి లింగ గుర్తింపును అంగీకరించడం, వారి పేర్లు, సర్వనామాలను గౌరవించడం సమాజం చేయాల్సిన ప్రాథమిక బాధ్యత. రెండవది, విద్యారంగంలో ట్రాన్స్జెండర్లకు సమాన అవకాశాలు కల్పించాలి. స్కూల్, కాలేజీల్లో వివక్ష లేకుండా చదువుకునే వాతావరణం ఉండాలి. ఉపాధ్యాయులు, విద్యార్థులు అవగాహన పెంచుకుంటే చిన్న వయసులోనే గౌరవ భావన పెరుగుతుంది. విద్య ద్వారానే సమాజంలో మార్పు సాధ్యం. మూడవది, ఉపాధి అవకాశాలు. చాలా మంది ట్రాన్స్జెండర్లు ఉద్యోగాలు దొరక్క జీవనోపాధి కోసం ఇబ్బందులు పడుతున్నారు. సంస్థలు, ప్రైవేట్ కంపెనీలు, ప్రభుత్వ శాఖలు వారిని అర్హత ఆధారంగా ఉద్యోగాలకు తీసుకోవాలి. అలా చేస్తే వారు ఆత్మాభిమానంతో జీవించగలుగుతారు. నాలుగవది, చట్టపరమైన రక్షణ. ట్రాన్స్జెండర్లపై జరిగే వేధింపులు, దాడులు, అవమానాలను సమాజం సహించకూడదు. చట్టాలున్నా వాటి అమలు కూడా బలంగా ఉండాలి. పోలీసు, న్యాయ వ్యవస్థ ట్రాన్స్జెండర్లకు భరోసా ఇవ్వాలి.
ఐదవది కుటుంబ పాత్ర. కుటుంబమే ప్రతి వ్యక్తికి తొలి ప్రపంచం. ట్రాన్స్జెండర్ పిల్లలను కుటుంబాలు అంగీకరిస్తే వారి జీవితాలు మారిపోతాయి. ప్రేమ, మద్దతుంటే వారు సమాజంలో ధైర్యంగా ముందుకు సాగగలరు. ముఖ్యంగా ట్రాన్స్జెండర్లను కరుణతో చూడడం కాదు, సమాన హక్కులతో చూడాలి. దయ చూపడం కన్నా గౌరవం ఇవ్వడం ముఖ్యం. వారు తమ ప్రతిభతో, క్రమశిక్షణతో సమాజానికి ఎంతో తోడ్పడగలరు. మొత్తానికి ట్రాన్స్జెండర్ల పట్ల సమాజం సున్నితంగా, అవగాహనతో, సమానత్వంతో వ్యవహరించినప్పుడే నిజమైన అభివృద్ధి సాధ్యం. ఎవరిని వెనక్కి నెట్టకుండా అందరినీ కలుపుకుని ముందుకు సాగడమే సక్రమమైన సమాజ లక్షణం.